నమస్తే అండి, ఎలా ఉన్నారు? మన పిల్లలకి ఇలాంటి ఐటమ్స్ అంటే భలే ఇష్టంగా తింటారు కదండి. అవి హెల్దీనా అన్హెల్దీనా అనే పట్టింపు అయితే ఉండదు కానండి, క్రిస్పీగా ఉంటే సరిపోతుంది అన్నట్టు ఏది పెట్టినా తినేస్తారు. అయితే దీనికి నేను మైదా పిండి కానీ శనగపిండి కానీ ఏది వాడలేదండి. క్రిస్పీగా చేసుకున్న స్నాక్ ఐటమ్ అయితే నేను స్వీట్ కార్న్తో, అంటే బేబీ కార్న్ ఉంటుంది కదండి, దాంతో తయారు చేశాను. దీనికోసం బేబీ కార్న్ కొన్ని తీసుకుంటే సరిపోతుంది, అంటే మన ఇంట్లోనే యూజ్ చేసే క్వాంటిటీని బట్టి తీసుకుంటే సరిపోతుందండి. దాన్ని కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఈ విధంగా ముక్కలుగా కోసుకున్నానండి. దీన్ని కూడా మళ్ళీ ఒక 2 లేదా 4 ముక్కలు చేసుకోవచ్చు. అంటే సైజుని బట్టి మనం చేసుకోవాలి. మరి పెద్దగా వేసేస్తే అంత చక్కగా ఉడకదు కాబట్టి లోపల, అందుకని ఈ విధంగా 4 పీసులు అయితే చేసుకున్నాను. ఈ సైజువి చిన్నవైతే అట్లనే ఉంచేసుకున్నానండి. ఇది చాలా త్వరగా రెడీ అయిపోతుందండి ఐటమ్ అయితే. ఇప్పుడు రెడీగా ఉన్నాయి కదా ముక్కలు. అయితే మనం బేబీకార్న్ ముందే కడిగేసి పెట్టుకోవాలి. దీంట్లో పసుపు, ఉప్పు, కారం ఈ 3 వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీరు గరం మసాలా ఏదైనా యాడ్ చేసుకోవాలంటే ఎక్సెస్ మీరు యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్ని ప్రకారం. మనం పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి ఇలా బేసిక్గా ఈ 3 అయితే వేసి చేసేస్తున్నానండి. దీంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మొత్తం అది ఈ ముక్కలకు పట్టినట్టు మనం చక్కగా దాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. మనం బజ్జీల పిండి కలిపినట్టు ఎక్కువ నీళ్లు వేసేయకూడదండి. ఫస్ట్ ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత కొంచెం నీళ్లు చిలకరించుకోవాలి. చిలకరించుకొని మళ్ళీ కాస్త పిండి వేసుకోవాలండి. అంటే కలిపేసిన తర్వాత మరో కొంచెం పిండి వేసుకోవాలి. ఏదన్నా మనకి ఈ ముక్కలకి పట్టినట్టు మాత్రమే ఉండాలి తప్ప మనకి ఎక్సెస్ అయిపోవడం కానీ లేదంటే లిక్విడ్ లాగా అయిపోవడం కానీ అలా ఉండకూడదండి. చూడండి, మనకి ఈ పిండి అంతా కూడా ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా వస్తుంది అన్నట్టు. పట్టి కలర్ మనం పసుపు వేసాం కాబట్టి ఈ కలర్ వచ్చేస్తుందండి. ఇలా ఉంటే సరిపోతుందండి, ఇంతకు మించి మనకు అవసరం లేదు. సో అందుకని ముందు నీళ్లు చిలకరించుకుంటే సరిపోతుంది. తర్వాత ఓట్స్ ఉంటాయి కదండి, దాన్ని ఈ విధంగా పైన వేసేసుకుంటున్నాను. మళ్ళీ మన పిల్లలకి తేడా రాకూడదు కదండి, అవి ఎలా ఉన్నాయో అలానే స్ట్రక్చర్ అది కనిపించాలి కాబట్టి ఈ విధంగా ఓట్స్ అయితే వేసుకుంటున్నానండి. అన్నీ హెల్దీవే మనం యూజ్ చేస్తున్నాము, ఎక్కడ మైదా కానీ ఇలాంటివి ఏమి యూజ్ చేయలేదు. అంటే ఇలా చేసుకుంటే కొంచెంలో కొంచెం అన్న హెల్దీగా తినొచ్చు కదండి, అదే నా ప్రయత్నం అన్నట్టు. అంటే మా ఇంట్లో వాళ్ళకైతే నేను ఇలానే చేస్తాను అందుకని చెప్పేసి. తర్వాత మనకు నూనె వేడెక్కిన తర్వాత ఈ విధంగా వేసేసుకుని, ఆ నూనె అలా ఉందనుకోవద్దండి, ఇప్పుడే జస్ట్ నేను జంతికలు చేసి పెట్టాను, దాంట్లోనే ఇది చేసేస్తున్నాను, మళ్ళీ వేడి చేయడం ఎందుకని. సో ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక్క 5 మినిట్స్లో ఇవి వేగిపోతాయండి. చాలా సింపుల్గా చేసుకునే baby corn crispy snack item అండి. 10 మినిట్స్లో రెడీ అయిపోయి స్నాక్స్ మనం చాయ్ పెట్టుకునే లోపల ఇది రెడీ చేసేసుకోవచ్చు. తినడానికి చాలా బాగుంటుందండి. వెజిటేరియన్స్కి చాలా తక్కువ ఐటమ్స్ ఉంటాయి కదండి ఇలాంటివి. సో అందుకని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను అన్నట్టు. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.